హలో మామ, సున్నట్టుండి జోరు పెంచిన నిత్యా మీనన్, నెట్టింట ట్రెండ్ అవుతున్న ముద్దుగుమ్మ. ఇప్పుడున్న నయా ట్రెండ్లో నయనతార లేడీ సూపర్ స్టార్ అన్నట్టు సహజ నటి ట్యాగ్ నిత్యా మీనన్కి ఇచ్చేయాల్సిందే అంటున్నారు ఫ్యాన్స్. క్యారెక్టర్ ఎలాంటిదైనా దాని అంతు చూసేదాకా వదలరు. మన పక్కింట్లోనో ఎదురింట్లోనో ఇలాంటి క్యారెక్టర్ ఉండే ఉంటుందన్న ఫీల్ తెప్పిస్తారని పొగుడుతున్నారు. ఇంత సడన్గా నిత్యా గురించి టాపిక్ ఏంటి అంటారా? మా మేడం మళ్ళీ స్పీడ్ పెంచారంటూ ఖుషీగా హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. రెండు వేల ఇరవై రెండు వైబ్ని ఈ ఏడాది రీక్రియేట్ చేయాలని ఫిక్స్ అయిపోయారు నిత్యా మీనన్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మిస్ అయిన అన్ని ఛాన్స్లు ఈ ఏడాది ఎలాగైనా అందిపుచ్చుకోవాలని అనుకుంటున్నారు. ఆమె లైనప్ చూసిన వాళ్ళు కూడా ఆ విషయాన్నే కన్ఫర్మ్ చేస్తున్నారు. తిరుచిత్రబలం కాంబో ఈ ఏడాది రిపీట్ అవుతుంది. ధనుష్తో ఇడ్లీ కడాయి సినిమా చేస్తున్నారు నిత్యా మీనన్. ఆ సినిమా తలదన్నేలా ఈ సినిమా ఉంటుందని ధనుష్ చెప్తున్న మాట. ఈ పేరుకి ఆల్రెడీ సూపర్ పాజిటివ్ బజ్ ఉండడంతో సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి హైప్ బీభత్సంగా కనిపిస్తుంది. ఇటు విజయ్ సేతుపతితో తలైవన్ తలైవిలో నటిస్తున్నారు. పరోటా మాస్టర్గా విజయ్ సేతుపతి, ఆయన భార్యగా నిత్యా మీనన్ చేస్తున్న సందడి ఆల్రెడీ ఫ్యాన్స్కి రీచ్ కావడం మొదలైంది. సో ఈ సినిమా రిలీజ్ కోసం మేం వెయిటింగ్ అంటూ పచ్చజెండా చూపిస్తున్నారు ఫ్యాన్స్. ఆల్రెడీ ఈ ఏడాది సంక్రాంతికి కాదలిక్క నేరమిల్లే అంటూ సక్సెస్ చూశారు నిత్యా మీనన్. రవి మోహన్ హీరోగా నటించిన ఈ సినిమా కోలీవుడ్లో డీసెంట్గా హిట్ పేరు తెచ్చుకుంది. ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. సో సూపర్ సక్సెస్ స్టార్ట్ అయిన ఇయర్ సేమ్ వైబ్ని కంటిన్యూ చేస్తుందన్నది నిత్యా నమ్మకం.